హలో అండి, welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. రైస్ వాడేసి పక్కన పెట్టేస్తుంటాం కదా బ్యాగ్, దాంతో వేస్ట్ పాత క్లాత్ ఏదన్నా దాంతో ఈరోజు అయితే బాస్కెట్ అయితే తయారు చేస్తున్నా. ఒక రైస్ కవర్ తోటి రెండు బాస్కెట్లు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక్కటైతే తయారు చేసి అయితే మీకు చూపిస్తాను. రైస్ బ్యాగ్ రెండు భాగాలు ఉంటాయి కదా, ఒక భాగం కట్ చేసిన దానంత కొలత వేస్ట్ క్లాత్ అయితే కట్ చేసుకున్నా. ముందు ఆ రెండింటిని మిషన్ మీద అయితే జాయిన్ చేసుకోవాలా. మొత్తం నాలుగు పక్కల స్టిచ్ చేసుకోవాలా. స్టిచ్ చేసిన తర్వాత రైస్ బ్యాగ్ కానీ పైన క్లాత్ కానీ ఏదో ఒకటి ఎక్స్ట్రా ఉంటుంది, వాటిని సమానంగా కట్ చేసుకోవాలా. కొలతలంటూ ఏం లేదులేండి, రైస్ బ్యాగ్ ఎంత ఉంటే అంత ఒక భాగం కట్ చేసుకున్నాం కదా. కాకపోతే మీకు చూపిస్తున్నాను ఎంత వచ్చింది అడ్డము పొడుగు అని. నాకు అడ్డం వచ్చేసి 21 వచ్చేసింది, పొడుగు వచ్చేసి 32 వచ్చింది. ఇది కొంచెం పెద్దగానే ఉంటుంది బాస్కెట్, కొంచెం ఎక్కువ బట్టలు పెట్టుకోవాలంటే బాగుంటుంది ఈ బాస్కెట్. పొడుగు 32 అయితే వచ్చింది. రైస్ బ్యాగ్ క్లాత్ రెండు అటాచ్ చేసుకుంటేనే మనకి ఎట్లా ఫోల్డ్ చేసుకున్నా కదలకుండా ఉంటది. ఫోల్డ్ చేసినా కూడా మనకి కదిలాడుతూనే ఉంటది. కింద మనం మెజర్మెంట్స్ పెట్టి క్లాత్ కట్ చేసుకోవాలా. అందుకని పైన అయితే పినిస్ పెడతాను చూడండి. మనకు బ్యాగ్ సమానంగా రావాలి కదా, కదిలాడకుండా ఉండాలా. రైస్ బ్యాగ్ ఎందుకంటే కొంచెం కవర్గా ఉంటది కాబట్టి అటు ఇటు జరుగుతూ ఉంటది. అందుకని నేనైతే ఒక పెద్ద పినిస్ అయితే ఉంది, అదైతే పెట్టినా. ఏమన్నా టిక్ టాక్ పిన్నులు కానీ ఇంకేమన్నా ఉన్నా కూడా పెట్టుకోండి, మనకి కదలాడకుంటే చాలు. ఆ రెండు సమానంగా అయితే ఖచ్చితంగా ఉండాలి, లేకుంటే ఒకటి హెచ్చు ఒకటి తక్కువ వస్తుంది. ఇప్పుడు నేను పెట్టే కొలతలు వచ్చేసి బాస్కెట్ కింద నిలబడుతుంది, కింద డబ్బా షేప్లో వస్తుంది మనకి. దానికి ఇక్కడ ఖచ్చితంగా కొలతలు పెట్టుకుని అయితే కట్ చేసుకోవాలి. ఆ కొలతలు కూడా చెప్తాను. అడ్డం 4, నిలువు 4, ఎటు చూసి 4 ఉండాలా. అట్లయితేనే మనకి బాస్కెట్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా కింద డబ్బా షేప్ వచ్చి మంచిగా కూర్చుంటుంది. కొంచెం కూడా హెచ్చు తగ్గు ఉండొద్దు. కట్ చేసేటప్పుడు కూడా నీట్గా నిదానంగా కట్ చేసుకోండి. అక్కడ మటుకు మనకి కరెక్ట్ పర్ఫెక్ట్గా రావాలి కొలత మటుకు. అటు 4 ఇటు 4, ఎటు చూసినా 4 ఉండాలా. ఒక పక్క అయితే కట్ చేసుకున్నాం కదా, రెండో పక్క కూడా అట్లానే కట్ చేసుకోవాలా. సేమ్ అయ్యే కొలతలు, ఏ మార్పు చేయొద్దు. అట్లయితేనే మనకి బాగా వస్తుంది. ఇదిగో చూపిస్తున్నా కదా మీకు, కరెక్ట్గా 4 ఇంచులు అయితే పెట్టినా. అడ్డం 4 నిలువు 4, ఎటు చూసిన 4 ఉండాలా. ఇక్కడ మనం కట్ చేసే దగ్గర కూడా కరెక్ట్గా మనం పెట్టిన కొలతలే కట్ చేయండి. ఎక్కువ తక్కువ కట్ చేసినా కూడా మనం స్టిచ్ చేసేటప్పుడు అస్సలు కుదరదు. షేప్ అయితే ఇలా వస్తుంది. చాలా మంది భయపడతారు ఎట్లా కుట్టాలబ్బా అని. చాలా ఈజీ ప్రాసెస్, ఏం భయపడాల్సిన అవసరమే లేదు. మనం కట్ చేసినాం కదా, అది కదలాడకుండా దాన్ని కూడా స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసుకున్న తర్వాతనే మొత్తం జాయిన్ చేసుకుంటే మనకి అసలు ఏ ఇబ్బంది ఉండదు, ఏది కూడా కదిలాడదు, కరెక్ట్గా వస్తుంది. బాస్కెట్కి పైన రెండు మడతలేసి కుట్టండి, లేకుంటే మీరు కట్ చేసేటప్పుడు కొంచెం ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని మడతేసుకుని కుట్టుకున్నా బాగానే ఉంటుంది. అట్లా కూడా మీకు ఫస్ట్ అయితే ఒకటి కుట్టు చూపిస్తున్నా. రెండు పక్కల జాయిన్ చేసుకొని తర్వాత మనం కట్ చేసిన దానికి అటాచ్ చేసుకోవడమే. అర్థం అవ్వాలని ఫస్ట్ ఒకవైపు అయితే కుట్టేసి చూపించినా కదా, రెండో పక్క కూడా అంతే. ఫస్ట్ ఈ రెండు అయితే జాయిన్ చేసుకొని తర్వాత మనం కట్ చేసుకున్న దానికి అటాచ్ చేసేసుకుంటే మనకు బాస్కెట్ అయితే రెడీ అయిపోద్ది. నేను చెప్పేది మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. మీకు అర్థం కాకపోతే ఖచ్చితంగా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈసారి ఖచ్చితంగా అర్థమయ్యేటట్టు నీట్గా చెప్తాను మీకు. కొద్దిగా మిషన్ మీద బేసిక్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు మటుకు ఈజీగా పట్టేస్తారు నేను చెప్పింది. ఇదిగోండి, ఫస్ట్ అయితే పక్కన కుట్టేసుకొని తర్వాత ఈ అడ్డం దానికి మనం స్టిచ్ చేసుకుంటే అయిపోద్ది వీడియోలో చూపించినట్టు. ఇంకా బాస్కెట్ అయితే రెడీ అయిపోద్ది. ఎందుకంటే ఫస్ట్ అయితే మీకు చూపించినా కదా నేను కుట్టింది ఫస్ట్, అందుకని మీకు అర్థం కాదని ఫస్ట్ అయితే కుట్టి అయితే మీకు చూపిస్తున్నాను. రెండు పక్కల కుట్టేసిన చూడండి, బాస్కెట్ అయితే ఇట్లా ఉంది. దీన్ని రివర్స్ చేసుకోవడమే. ఎంత బాగుందో చూడండి, అసలుకి భలే ఉంది. వేస్ట్ క్లాత్ పడేయాలి అంత అవసరమే లేకుండా చక్క బాస్కెట్లు కానీ తయారు చేసుకుంటే మనం బయట కొనుక్కోవాల్సిన అవసరమే లేదు. చక్క మనకి టైం పాస్ అయిపోద్ది, మనం చేతితో మనం కుట్టుకున్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మనీ కూడా సేవ్ చేసుకున్నట్టే కదా. మనం చెప్పిన పద్ధతి మీకు నచ్చిందా లేదా, ఏమన్నా మార్పులు చేసుకోవాలో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. బాస్కెట్ మటుకు చాలా బాగా వచ్చింది. కింద మటుకు ఎంత బాగా వచ్చిందో చూడండి. కింద కట్ చేసేటప్పుడు నీట్గా కట్ చేసుకోండి, స్టిచ్చింగ్ కూడా బాగా వస్తుంది. చూడండి నాలుగు మూలలు ఎంత బాగుందో. మీకు ఈ బాస్కెట్లో క్లాత్ పెట్టేది కూడా చూపిస్తాను. ఎంత బాగా ఉన్నాయంటే పెట్టినాక చాలా బాగుంది. ఇట్లా మనం నిలువుగా సర్ది పెట్టుకున్నామంటే వెతుక్కోని అవసరం లేదు. క్లాత్లు ఎప్పుడు కూడా అడ్డం పెట్టద్దు, ఎందుకంటే కింద పైకి మనకు తెలియదు. అందుకే బాస్కెట్లో ఎప్పుడు సర్దుకున్నా కూడా నిలువు సర్దుకోవాలి. ప్యాంటు, షర్టు, టీ షర్టు ఏది కావాలంటే అది మంచిగా పైకి కనపడుతుంది కదా మనకి. పైన మనకి ఇంకా స్పేస్ ఉంది కదా, ఎంత పెద్ద బాస్కెట్ తయారైందో చూసారా. ఇంకొక రెండు షర్ట్లు అయితే పెట్టేసిన. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. నా వీడియో నచ్చితే ఒక్క లైక్ అయితే కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అబ్బా.